భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలంలో ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ ఆధ్వర్యంలో ప్రభుత్వ భూముల కబ్జాపై నిరసన వ్యక్తం చేస్తూ ఎంఆర్ఓ కార్యాలయంలో మెమొరాండం అందజేశారు. దమ్మపేట మండలంలో సుమారు పదివేల ఎకరాల ప్రభుత్వ భూమి అక్రమంగా ఆక్రమించబడిందని నేతలు ఆరోపించారు. ఈ భూములను నిరుపేదలకు పంపిణీ చేయాలని తహసీల్దార్ కార్యాలయంలో వినతి పత్రం సమర్పించారు. రెవెన్యూ శాఖకు పలుమార్లు ఫిర్యాదులు చేసినప్పటికీ ఇప్పటి వరకు ప్రభుత్వ స్పందన లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారులు తగిన చర్యలు తీసుకోకపోతే కబ్జా భూములపై పచ్చజెండాలు పాతి నిరసన వ్యక్తం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో తంబల్ల రవి, సూర్యనారాయణ, పోలయ్య, కాంతారావు, ప్రసాదు, వెంకటమ్మ, సావిత్రి, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
జరిగిందండి. నా పేరు సూర్యనారాయణ బండారు. ఈరోజు దాదాపు లేదంటే ఇప్పుడు నాలుగైదు సార్లు మేము రెవెన్యూ డిపార్ట్మెంట్కి పదివేల ఎకరాలు కబ్జాకి గురై ఉన్నాయి, బడా భూస్వాముల ఆధ్వర్యంలో ఉన్నాయి అని చెప్పేసి చాలా సందర్భంగా మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈ రోజు వరకు కూడా గవర్నమెంట్ ల్యాండ్ని సర్వే చేసి మా డిమాండ్ ఏంటంటే పేదవాళ్ళకి పంచాలనేదే మా డిమాండ్. అక్కడున్న మన దమ్మపేట మండలం సర్వే చేసి భూస్వాముల దగ్గర ఉన్న భూములను గవర్నమెంట్ ల్యాండ్ని సర్వే చేసి లేని పేదవాళ్ళకి ఇవ్వాలనేదే తుడుందెబ్బ రాష్ట్ర నాయకుడికి నా డిమాండ్.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం, మేము తుడుం దెబ్బ నుంచి మాట్లాడుతున్నాం. సుమారు పదివేల ఎకరాలు కబ్జాకు గురైనాయని పలు పలు పత్రికలలో పదే పదే చిత్రిస్తున్నా కూడా మరి రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు ఇప్పటికి కూడా స్పందించ స్పందించడం లేదు. ఏదైతే ప్రభుత్వ భూములు కబ్జాకు గురై ఉన్నాయో వాటిని ఏమో వెంటనే సర్వే చేసి మరి స్థానికంగా ఉన్నటువంటి చుట్టుపక్కల మా ఆదివాసీలకి అయితే మరి లేకపోతే మా ఎస్సీ వర్గ వాళ్ళకి అందరికీ పంచాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
జై ఆదివాసీ.
జై.